మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు మీరు వినబోతున్న కథ చూపుల దొంగాట. ఈ కథ రెండు వేల పదమూడవ సంవత్సరం మే ఇరవై నాలుగున రాయటమైనది. చూపుల దొంగాట కథ వినండి. ఏమోయ్, పక్కన రమేష్ గారు అమ్మాయి పెళ్ళి ఈరోజే కదా, గుర్తుందా? లేక వంట చేసేసావా? అడిగాడు సురేష్. బాగా గుర్తుంది, కానీ నాకు అక్కడికి వచ్చే ఆసక్తి లేదు, మీరు వెళ్ళిరండి అంది పద్మ. పక్క పక్కనే ఉంటాం, ఇలా ఏదో ఒక కుంటి సాకు చెప్పి తప్పించుకోవటం బాగోదు, త్వరగా తయారవు, ఇలా వెళ్ళి అలా వచ్చేద్దాం. నేను రానండి, ఎక్కడికి వెళ్ళినా మీతోనే రావాలి, మీకు నచ్చింది చీరే కట్టాలి, మీరు పెట్టుకోమన్న నగలే ధరించాలి, మీరు ఎవరితో మాట్లాడమంటే వారితో మాట్లాడాలి, ఇలా మరబొమ్మలా బతకటం నా వల్ల కాదు విసుగ్గా అంది పద్మ. అయితే ఏమంటావు? నీకు నచ్చినట్లు తయారై నీకు నచ్చినట్లే వెళ్ళాలంటావు అంతేగా? ఒకసారి వెళ్ళి చూస్తే నీకే అర్థమవుతుంది ఆడవాళ్ళు ఎంత సౌకర్యవంతంగా భర్తతో కలిసి వెళ్ళవచ్చో నీకు చెప్పినా అర్థం కాదు. ఆహా, బాగా అర్థమవుతుంది. అర్థమయ్యే అవకాశం మీరు ఇస్తే కదా. పెళ్ళై పాతికేళ్ళయింది, ఏనాడన్నా బంధుమిత్రులతో ఇరుగు పొరుగుతో కలిసి నన్ను వెళ్ళనిస్తే కదా. మీ ఆయన ఎప్పుడూ నీ కొంగు పట్టుకునే తిరుగుతాడు, అదంతా ప్రేమేనంటావా అని నన్ను అడిగిన వారు ఉన్నారు. అది మాత్రం మీరు అర్థం చేసుకోరు మరి అంది ఎద్దేవగా. అంతగా నువ్వు నొచ్చుకుంటున్నప్పుడు నీ మాట నేనెందుకు కాదనాలోయ్? నీ దారిని నువ్వు వెళ్ళు, నా దారిని నేను వెళ్తాను అన్నాడు సురేష్. సరే, నాకు నచ్చినట్లు నేను వెళ్తాను, వదిలేయండి మహాప్రభు అంది చేతులు జోడించి. వెంటనే ఇంకో పక్కింటి వారిని పిలిచి, ఈరోజు నేను మీతో కలిసి పెళ్ళికి వస్తాను అని చెప్పింది. వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తున్నా పట్టించుకోకుండా లోపలికి వచ్చి ఆలోచన చేసింది. అబ్బా, ఎన్నాళ్ళకి ఈ నసపెట్టే మొగుడు లేకుండా తనకిష్టమైనట్టు అలంకరించుకుని బయటకు వెళ్ళే రోజు వచ్చింది అని మురుసుకుంటూ భర్తను ఉద్దేశించి, ఇదిగో మిమ్మల్ని అక్కడ అసలు నేనెవరో తెలియనట్టే ఉండండి, అసలు నేనెవరో మీరెవరో అన్నట్టు ఉండాలి. అలా మీరు ఉండగలిగితే చాలు. అలా కాకుండా పక్కన చేరి అలా నవ్వకు, అంత గట్టిగా మాట్లాడుకు, ఏమిటి అంత విరగబాటు లాంటి మాటలతో నన్ను హింస పెడితే ఎప్పటికీ నేను మీతో కలిసి బయటకే రాను ఖచ్చితంగా చెప్పేసింది.
ఏమి నగలు వేసుకోవాలో అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగానే సురేష్ తయారై వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే బీరువా దగ్గరకు నడిచి ఆమెకి ఎంతో ఇష్టమైన తేనె రంగు అంచున్న నల్ల చీర తీసుకుంది. ఆ చీర ముచ్చటపడి కొనుక్కుని ఆరేళ్లైనా ఒకే ఒకసారి కట్టింది. ఏ ఫంక్షన్కో వెళ్ళేటప్పుడు తీసి కట్టపోతే వాళ్ళు శుభకార్యం చేసుకుంటే నల్ల చీర కట్టుకుని వెళ్తావా, నలుపు అశుభ సూచకమని వాళ్ళు ఏమైనా అనుకుంటారు అంటూ అడ్డుపడేవాడు సురేష్. కోయంబత్తూర్ టస్సర్ చీరది ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీతో నిండి తను కట్టుకుంటే అందరూ తల తిప్పి ఒకసారి అయినా చూడటం ఖాయం అనుకుంటూ ఇష్టంగా చేతుల్లోకి తీసుకుంది. అంతలో ఇంటి చుట్టుపక్కల వారందరూ రెడీ అయి ఆమె కోసం ఎదురు చూస్తున్నారని పిలుపు వచ్చింది. పది నిమిషాల్లో రెడీ అయి బయటకు వచ్చిన పద్మను చూసి అందరూ మెచ్చుకోలుగా చూశారు. ఒకరిద్దరు చీర చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఇంకొక ఆమె చీరతో పాటు మంగత్రాయిలో కొన్న ముత్యాల సెట్టు బాగా జోడీ కుదిరిందని మెచ్చుకుంది. మొత్తం పది మంది రెండు కిలోమీటర్ల దూరంలో వివాహ వేదిక చేరటానికి ఆటోలు వద్దనుకుని బస్సు ఎక్కి వెళ్ళాలనుకున్నారు. అందుకు ఒక కారణం ఉంది. నిండా నగలు ధరించి ఆడవారు, పిల్లలు చీకటిగా నిర్మానుష్యంగా ఉండే దారిలో ఆటోలు ఎక్కటం కూడా ప్రమాదకరమని తీర్మానించుకున్నారు. వాళ్ళు రోడ్డు మీదకు రాబోతుండగానే మూడు బస్సులు వరుసగా వెళ్ళిపోయాయి. బస్ స్టాప్లో పావు గంట సేపు ఎదురు చూసినా అటువైపు వచ్చే బస్సులు జాడలేదు. ఒక్కపోత చెమటలు ధారాపాతంగా కారిపోతుండగా ఆయనతో పాటు వెళ్ళి ఉంటే ఇవన్నీ తప్పేవి కదా అని అనుకుని వెంటనే లేదు లేదు ఇలా కూడా చాలా బాగుంది, స్వేచ్ఛగా ఉంది అనుకుంది పద్మ. అంతలో ఒక బస్సు వచ్చేసింది. బిలబిలమంటూ అందరూ ఎక్కేశారు. అందరికీ కలిసి ఒకరు టికెట్ తీసుకోవటం, మిగతా వారందరూ వారికి డబ్బు ఇచ్చేయబోవటం. భలేవారే, ఈ మాత్రం మనం ఒకరికొకరు ఖర్చు పెట్టకూడదా అంటూ నిష్ఠూరాలు. అందరి ముఖాల్లో అదో రకమైన ఆత్మీయమైన వెలుగు. మనతో పాటు మనలాంటి వారు నలుగురు అనుకునే మధ్యతరగతి మందహాసాలతో అందరూ సంతోషంగా వేదిక దగ్గరికి చేరుకున్నారు. పూలపాటపై నడుస్తూ ఇబ్బంది పడుతూ డబ్బున్న వారి ఆడంబరమేమో కానీ పువ్వులను త్రొక్కటానికి మనసెలా ఒప్పుతుంది అని తిట్టుకుంటూ పువ్వులు తొక్కకుండా చూసి జాగ్రత్తగా లోపలికి నడిచారు. హాల్లోకి ప్రవేశించే ద్వారం దగ్గరికి వెళ్ళగానే ఏసీ గాలులు ఆహ్లాదంగా అనిపించాయి. పన్నీటి చిలకరింపులతో ఆహ్వానం అందుకుంటూ అందరూ లోపలికి నడిచారు. హాలంతా ఖాళీగా ఉంది. తెల్లవారుజామున ముహూర్తం కాబట్టి వధువుని వరుడిని వేదికపై ఆసనంలో కూర్చుండబెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదించే కార్యక్రమం ఉంది.
పెళ్లి కొడుకు తరలి రావటం, పానకాల కావిడితో విడిదికి వెళ్ళి అతిథి సత్కారం చేయటం లాంటి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి వారి కోసం అతిథులంతా ఎదురు చూస్తూ ఉన్నారు. పెళ్లి కొడుకు ఇంకా రాలేదేమిటా అని అమ్మాయి తరపు వాళ్ళు హడావుడి పడుతూ ఉండటం కనిపించింది. తెలిసిన వారు కనిపించటం, వారిని పలకరిస్తూ అటూ ఇటూ తిరగటం, హాయిగా సంతోషంగా నవ్వుతూ తిరుగుతున్న పద్మని రెండు కళ్ళు గమనిస్తూనే ఉన్నాయి. ఎంత బాగుంది ఈమె, అందరికన్నా తక్కువ నగలు పెట్టుకుంది, పైగా మంచి పట్టుచీర కట్టలేదు, అయినా ఎంత అందంగా ఉంది అనుకుంటూ ఆమె ఎటు తిరిగితే అటే కళ్ళు వెంబడిస్తూనే ఉన్నాయి. పక్కింటి వాళ్ళింటికి పెళ్లికని వచ్చిన వారి దూరపు బంధువుల అమ్మాయి ప్రియ సందడి చేస్తూ పద్మ గ్రూప్లో చేరింది. పక్కనే ఉన్న పద్మతో సీక్రెట్గా చెప్పింది, ఆంటీ అతనెవరో చూడండి, ఇందాకటి నుండి అతను మీ వంకే చూస్తున్నాడు అంది. నా మొహం, నా వంక ఎందుకు చూస్తాడు, నీ వైపే అయి ఉంటుంది, ఒకసారి గమనించుకో అంది పద్మ. చిచి, అతని వయసేమిటి నా వయసేమిటి, అసహ్యంగా ఉంది, నలభై ప్లస్లు నాకు వద్దు, డబ్బులిచ్చి చూస్తానన్నా నేను చూడనివ్వను అంది గడుసుగా. నవ్వుకుని ఎంత ఫాస్ట్గా ఉన్నారు ఆడపిల్లలు అనుకుంది పద్మ. దొంగచాటుగా అతని వైపు చూసింది. అతను తన వైపు చూస్తున్నాడు. ఆ I smiling చాలా బాగుంది. వెంటనే సభ్యత గుర్తుకు వచ్చి టక్కున తలదిప్పుకుంది. అప్రయత్నంగా రొమాంటిక్ రాజేష్ ఖన్నా గుర్తుకు వచ్చాడు. హీరోయిన్లని బుట్టలో పడేసే అతని కను సైగలు గుర్తుకు వచ్చాయి. వివాహితుల మధ్య కూడా ఇలాంటి ఆకర్షణలు ఉంటాయి కాబోలు అనుకుని తనను తాను మందలించుకుంటూ దృష్టి మరల్చుకుంది. ఇంతలో పద్మ మొబైల్ మోగింది. బ్యాగ్ ఓపెన్ చేసి మెసేజ్ చూసి ముఖం చిట్లించుకుంది. వీరి పక్క సీట్లో కూర్చున్న అతను తన ఐఫోన్ తీసుకుని చూసుకుంటున్నాడు. అందరూ భోజనాల హాల్లోకి వెళ్ళారు. వాళ్ళ వెనకాలే అతను వెళ్ళాడు. కానీ సీట్లు ఖాళీగా దొరకకపోవటంతో నిలబడి చూస్తూ ఉండిపోయాడు. అంతలో ఒక పెద్ద ఆయన వెళ్ళి అతనిని పలకరించాడు. అతనికి తెలిసిన వారేమో చాలాసేపు మాట్లాడుతూనే ఉన్నా అతని చూపంతా పద్మపైనే ఉంది. అతను చూడకుండా జాగ్రత్త పడుతూ అతను తనను చూస్తున్నాడో లేదో అని గమనిస్తూనే ఉంది. మొత్తానికి ఈ చూపుల దొంగాట అరగంట పైగానే గడిచింది. అది సరదాగాను అనిపించింది, పద్మకి గర్వంగానూ అనిపించింది. నలభై ప్లస్ అయినా తనలో చార్ము తగ్గలేదు అనటానికి నిదర్శనం అతని చూపులే. అతనేమీ అసహ్యంగా చూడటం లేదు, అసహ్యంగా ప్రవర్తించటం లేదు, ఆరాధనగా చూస్తున్నాడు. ఏ మనిషి అయినా అందంగానో ఆకర్షణీయంగానో ఉండాలనుకోవటం తప్పు కాదు, చూడటం తప్పు కాదు, కానీ కాస్త విచక్షణ కలిగి ఉండటం మర్చిపోకూడదు అనుకుంది.
విందు భోజనం చేసి ఆపై ఫ్రూట్ సలాడ్ తిని భుక్తాయాసం ఉన్నా సరే ఐస్ క్రీమ్ని ఎందుకు వదలాలి అనుకుని అక్కడి దాకా వెళ్ళలేను, కాస్త ఐస్ క్రీమ్ తెచ్చిపెట్టు పద్మ అన్న ఒక ఆమె వేడుకోలుకి కరిగి ఆ స్టాల్ దగ్గరికి వెళ్ళింది. అంతలో అతను అక్కడ ప్రత్యక్షం. బాబోయ్, వీడేమిట్రా వదిలేటట్టు లేడు, ఇంకాసేపు ఆగితే పక్కనే కూర్చుని పలకరించేటట్టు ఉన్నాడనుకుని గబగబా అక్కడి నుంచి వచ్చేసి వెళదాం పదండి అంటూ అందరికన్నా ముందుగా దారి తీసింది పద్మ. అందరూ వేదిక ఎదురుగా ఉన్న బస్టాప్ వైపు నడిచారు. వీరి వెనకాలే అతను వస్తున్నాడు. అది గమనించిన పద్మ కొద్దిగా చీకట్లోకి జరిగింది. ఆ స్టాప్లో ఉన్న చాలా మందిలో ఆమె కనిపించే అవకాశమే లేదు. అతను అటు ఇటు ఆశగా వెతుక్కుంటూ కారు పార్కింగ్ వైపు చూస్తూ హడావిడిగా తిరుగుతూ కనిపించాడు. బస్సు రావటం మళ్ళీ ఆలస్యం. కిరాయికి ఆటో మాట్లాడుకుని ఎక్కబోతుండగా బస్సు రానే వచ్చింది. బస్సు ఆగాల్సిన ప్రదేశం కన్నా ముందుకు ఆపాడు. బస్సు ఎక్కటానికి పరుగు పెడుతున్న ఆమెను అతను చూడనే చూశాడు. కారులో బస్సు వెనుకనే వెంబడించాడు. పద్మ కోపంగా చూసింది. వాడిని ఇక ఏమాత్రం క్షమించకూడదు అనుకుంది. బస్ దిగి ఇంటి దారి వైపు నడుస్తున్న వారి పక్కనే కారు ఆపి, రండి డ్రాప్ చేస్తాను, నేను కాలనీ లోపలికే వెళుతున్నాను అన్నాడు అతను. నో thanks, నాకు కాళ్ళున్నాయి అని వాడిగా చెప్పేసి వడివడిగా ఇంట్లోకి వచ్చి పడింది పద్మ. ఆమె కన్నా ముందే ఇంటికి వచ్చి ఉన్న సురేష్ అడిగాడు, ఎలా ఉంది ఒంటరి ప్రయాణం అని. పరమ చెత్తగా ఉంది, ఇబ్బందిగా ఉంది అని చెప్పబోయి తమాయించుకుంది. చాలా బాగుంది, చక్కగా ఎంజాయ్ చేశాను అంది. వాడెవడో నిన్ను ఆపగా చూస్తుండటాన్ని కూడా ఎంజాయ్ చేసావా అడిగాడు సురేష్. లాగిపెట్టి ఒక్కటి ఇవ్వాలన్నంత కోపం వచ్చింది పద్మకి. మళ్ళీ తమాయించుకుని అవును అనగలిగింది ధైర్యంగా, భర్త అనుమానపు చూపులను ఎదుర్కోవటానికి సిద్ధపడి మరీను. ఇదండి చూపుల దొంగాట కథ. ఎలా ఉంది? మీ స్పందనను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. మళ్ళీ ఇంకొక కథని మరొకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. వనజ తాతినేని.